సూర్యాపేట పట్టణంలోని 32వ వార్డు సమగ్ర అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలని 32వ వార్డు బీజేపీ అభ్యర్థి ధరావత్ లింగయ్య నాయక్ పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రజల ఆశీర్వాదంతో భారీ మెజార్టీతో గెలిచి ఈ విజయాన్ని బీజేపీ రాష్ట్ర నాయకులు సంకినేని వెంకటేశ్వరరావుకు కానుకగా ఇస్తానని అన్నారు. ఈ సందర్భంగా ధరావత్ లింగయ్య నాయక్ మాట్లాడుతూ ఇప్పటి వరకు 32వ వార్డు మౌలిక వసతుల అభివృద్ధిలో వెనుకబడిందని, తాగునీరు, డ్రైనేజీ, రహదారులు, పారిశుద్ధ్యం, వీధి దీపాలు వంటి సమస్యలు ప్రజలను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయని తెలిపారు. బీజేపీ అధికారంలోకి వస్తే ఈ సమస్యలన్నింటినీ దశల వారీగా పరిష్కరించి 32వ వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ అమలు చేస్తున్న అనేక ప్రజా సంక్షేమ పథకాలే తన గెలుపుకు పునాదిగా నిలుస్తాయని ఆయన పేర్కొన్నారు. ఉజ్వల గ్యాస్ పథకం, ఆయుష్మాన్ భారత్, ప్రధాని ఆవాస్ యోజన, స్వచ్ఛ భారత్, ఉచిత రేషన్ వంటి పథకాలు పేదల జీవితాల్లో మార్పు తీసుకొచ్చాయని తెలిపారు. ఈ పథకాల ఫలాలు ప్రతి ఇంటికి చేరాలంటే బీజేపీని ఆదరించాలని ప్రజల్ని కోరారు. ప్రజల మధ్య నుంచే వచ్చిన నాయకుడిగా ప్రతి కుటుంబ సమస్య తనకు తెలుసని, ఎన్నికల సమయంలో మాత్రమే కాకుండా ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండే వార్డు కౌన్సిలర్ గా పనిచేస్తానని ధరావత్ లింగయ్య నాయక్ స్పష్టం చేశారు. యువతకు ఉపాధి అవకాశాలు, మహిళల సంక్షేమం, పేదల అభివృద్ధే తన ప్రధాన లక్ష్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో కీలుసాని శ్రీనివాస్, సాయి కుమార్, సైదులు, సరిత, అరవింద్, చిన్న, లక్ష్మి, ప్రశాంత్, సాందన, సిరి, నిఖిల్, అరవింద్ తదితరులు పాల్గొని బీజేపీ అభ్యర్థికి మద్దతు తెలిపారు. వార్డు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని బీజేపీకి అనుకూలంగా నినాదాలు చేస్తూ ప్రచారాన్ని ఉత్సాహంగా కొనసాగించారు.
పడుతున్నారు. గతంలో 10 సంవత్సరాలు స్థానిక సమస్యలు, రోడ్లు, నీటి వసతి, చెత్త చెదారం, కాలువలు ఎక్కడ చూసినా ఎక్కడ చెత్త అక్కడే ఉంది. ఎక్కడ నల్ల నీళ్లు సరిగా రావడం లేదు, పెన్షన్లు లేవు, రేషన్ కార్డులు సరిగా లేవు, ఆధార్ కార్డులు లేవు, ఓటర్ స్లిప్పులు సరిగా లేవు, ఓటర్ ఐడీలు లేవు. ఎక్కడ చూసినా చెత్త, రోడ్ల మీద రాళ్ళు, రప్పలు, గుట్టలు పేరుకుపోతున్నాయి. 10 ఏళ్ళు గెలిచినాక కనిపిస్తుర్రు, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఓటు అడుగుతుర్రు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, ఓటు ఎట్లా అడుగుతున్నామో అదేవిధంగా ప్రతి వార్డు కోసం ఏ ఏ క్యాండిడేట్ నిలబడతారో ప్రతి వార్డు కోసం మనం ఓటు అడిగిన ఎంత హక్కు ఉందో వార్డుకు సంక్షేమం కోసం, వార్డు అభివృద్ధి కోసం పాటుపడాలని నేను మనవి చేస్తున్నాను. మన 32వ వార్డులో కాలువలు, నీటి సమస్య, నల్లాలు సరిగా రావడం లేదు. ప్రతి ఒక్కరూ నల్లాలు రావట్లేదు. పెన్షన్లు, కొత్తగా పెన్షన్ ఇప్పటికీ మంజూరు కాలేదు. దివ్యాంగులు ఏడుస్తుర్రు, పెద్ద మనుషులు ఏడుస్తుర్రు, భర్త లేని వాళ్ళు ఏడుస్తుర్రు, ఉసురు తాకుతుంది. మీరు గెలిచి కూడా కనీసం పెద్ద మనుషులకు, భర్త లేని వాళ్ళకు, దివ్యాంగులకు పెన్షన్ ఇప్పించలేకపోయారు. నేను గెలిస్తే 32వ వార్డు నుంచి నేను గెలిస్తే ఫస్ట్ చేసేది రేషన్ కార్డులు, నల్ల వసతి, నిరుద్యోగులకు స్థానికంగా ఏదైనా ఉపాధి కల్పిస్తా, శిక్షణ కేంద్రంలో నేను అవకాశం కల్పిస్తా, కన్సల్టెన్సీ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా.
32వ వార్డు స్థానికంగా నా ఇల్లు ఉంది. ఇక్కడ నేను స్థానికంగా ఉంటూ 24 గంటలు ఉంటూ మీ సేవ కోసం, నేను పొరపాటున నన్ను గెలిపిస్తే మీ సేవ కోసం నిరంతరం నిరంతరం మీకోసం, మీ సమస్యల పరిష్కారం కోసం నేను పనిచేస్తానని హామీ ఇస్తున్నాను. జర్నలిజంలో నాకు 15 ఏళ్ళ అనుభవం ఉంది. ఏ ప్రభుత్వ కార్యాలయంలో వెళ్తా, సమస్యను ప్రశ్నిస్తా, మనకు కావాల్సిన నిధులు తీసుకొస్తా. ముఖ్యంగా కనీస వసతులు, రోడ్లు, చెత్త చెదారం, నీటి వసతి, పెన్షన్లు ఇవన్నీ ఇప్పించడానికి మీకు సేవకుల్లా, కుటుంబ సభ్యుల్లా పనిచేస్తాను నేను హామీ ఇస్తున్నా. ఇవ్వకపోతే మీరు నన్ను, నేను ఓటు ఎట్లా అడిగినో ప్రతి ఒక్కరు నన్ను ప్రశ్నించాలి. ప్రశ్నించకపోతే మన సమాజం మారదు, మన వార్డు మారదు. వార్డు అభివృద్ధి ఇంకా 10 ఏళ్ళైనా ఇంక 20 ఏళ్ళైనా ఇట్లనే ఉంటుంది. చదువుకున్న వాళ్ళకు, విద్యావంతునికి, జర్నలిజంలో అనుభవం ఉన్న వాళ్ళకు మీరు అవకాశం ఇవ్వాలని సంకినేని గారి నమ్మకాన్ని మనం వమ్ము చేయకుండా నన్ను గెలిపిస్తే మీ పేరు పేరున మీ అందరి సేవకుల్లా, మీ కుటుంబ సభ్యుల్లో ఉంటానని నేను మనవి చేసుకుంటున్నాను. జై. రెండో వార్డు నుంచి నా బ్యాలెట్ పేపర్లో కమలం గుర్తు 2 వస్తుంది. ధరావత్ లింగయ్య కమలం గుర్తు 2కు ఓటేయాలని పేరు పేరున 32వ వార్డు ఓటర్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.